హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ ఎప్పుడైనా మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో ఏ ఏ వీరులు ఎటువంటి ఆయుధాలు వాడారు, అసలు అక్షౌహిణి సైన్యం అంటే ఏమిటి, ఒక్కొక్క అక్షౌహిణి సైన్యంలో ఎంతమంది ఉంటారు, కురుక్షేత్ర యుద్ధంలో ఎటువంటి వ్యూహాలు రచించారు మరియు యుద్ధ నియమాలు ఏమిటి అనేది తెలుసుకోవాలని ఉంటుంది కదా. అయితే ఈ వీడియోలో మనం వీటన్నిటి గురించి తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అలాగే వీడియో చివర్లో అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో ఎంతమందిని చంపాడు అనేది చెప్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. విరాట రాజ్యంలోని పాండవులు యుద్ధ సన్నాహాలు చేసి అన్ని ప్రాంతాల నుండి ఏడు అక్షౌహిణుల సైన్యాన్ని సమీకరిస్తారు. కౌరవులు పదకొండు అక్షౌహిణుల సైన్యాన్ని సమీకరిస్తారు. పాండవుల పక్షాన వహించిన రాజ్యాలు ద్వారక, కాశీ, కేకేయ, మగధ, మత్స్య, ఛేది, పాండ్య, యదు మొదలగు ప్రాచీన భారతదేశంలోని అనేక రాజ్యాలు పాండవుల పక్షాన వహిస్తే, కౌరవుల పక్షాన ప్రాగ్జ్యోతిషరాజు, అంగ, కేకేయ, సింధుదేశం, మాహిష్మతి, అవంతి, మద్ర, గాంధారము, కాంభోజ మరికొన్ని రాజ్యాలు. శాంతి ప్రయత్నాలన్నీ విఫలమై తర్వాత పాండవుల్లో అగ్రజుడైన యుధిష్ఠిరుడు తన సోదరులను యుద్ధానికి సైన్యాన్ని సిద్ధం చేయవలసిందిగా కోరాడు. మొత్తం పాండవ సైన్యాన్ని ఏడు అక్షౌహిణులుగా విభజించాడు. ఒక్కొక్క అక్షౌహినికి ద్రుపదుడు, విరాటుడు, ధృష్టద్యుమ్నుడు, శిఖండి, సత్యకి, చేకితానుడు, భీములను సైన్యాధిపతులుగా నియమించాడు. అందరి సమ్మతితో ధృష్టద్యుమ్నుణ్ణి సర్వసేనాధిపతిగా నియమించాడు. కౌరవ పక్షాన దుర్యోధనుడు సర్వ సైన్యాధిపతిగా భీష్ముణ్ణి నియమించాడు. కౌరవ సేన పదకొండు అక్షౌహిణులు. సేనలో ద్రోణుడు, అతని కుమారుడు అశ్వత్థామ, కౌరవులు బామ్మర్ది జయద్రథుడు, కృపాచార్యుడు, కృతవర్మ, శల్యుడు, సుదక్షిణుడు, శకుని మొదలగు మహావీరులు యుద్ధంలో పాల్గొన్నారు. వీరిలో కొందరు ధృతరాష్ట్రుని మీద విశ్వాసంతోని, కొందరు హస్తినాపురం మీద విశ్వాసంతోని కౌరవులకు సహాయపడతారు. విదర్భరాజు రుక్మి, అతని రాజ్యం బలరాములు మాత్రమే ఈ యుద్ధంలో మధ్యస్థులుగా ఉన్నారు. సైన్య విభాగాలు మరియు అస్త్రశస్త్రాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాండవ సైన్యం మొత్తం ఏడు అక్షౌహిణులు అయితే కౌరవ సైన్యం పదకొండు అక్షౌహిణులు. ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రథాలు, ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఏనుగులు, అరవై ఐదు వేల ఆరు వందల పది గుర్రాలు మరియు లక్ష తొమ్మిది వేల మూడు వందల డెబ్బై సైనికులు కలిపితే ఒక అక్షౌహిణి అవుతుంది. ఈ విధంగా ఇరు సైన్యాలలోని బలాలన్నీ కలిపితే ముప్పై లక్షల తొంభై నాలుగు వేల మంది అవుతారు. ఒక్కొక్క అక్షౌహిణికి ఒక్కొక్క సైన్యాధిపతి. సైన్యం మొత్తానికి సర్వ సైన్యాధ్యక్షుడు నాయకత్వం వహిస్తారు. భారత యుద్ధంలో పద్దెనిమిదికి విశేష ప్రాధాన్యత ఉంది. సైన్యంలో ఏ విభాగాన్ని కూడినా వచ్చే సంఖ్య పద్దెనిమిది. ఇరు సైన్యాలను కలిపితే పద్దెనిమిది అక్షౌహిణులు అవుతాయి. భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి. యుద్ధం కూడా పద్దెనిమిది రోజులే జరిగింది. ఈ విధంగా పద్దెనిమిది సంఖ్య భారతంలో విశిష్టతను సంతరించుకుంది.
కురుక్షేత్ర యుద్ధంలో అనేక ఆయుధాలు వాడారు. భీష్మ, ద్రోణ, అర్జున, కర్ణ, అభిమన్యు మొదలగు వీరులు ధనుర్బాణాలు, భీమ, దుర్యోధనులు గదను, ధర్మరాజు, శల్యుడు శూలాన్ని వాడారు. ఇవి కాక కత్తులు, బాకులు మొదలగు ఆయుధాలను కూడా ఉపయోగించారు. ఇప్పుడు మనం యుద్ధ వ్యూహాల గురించి తెలుసుకుందాం. యుద్ధ సమయంలో ఇరుపక్షాలు తమ తమ సేనలను వివిధ వ్యూహాలతో సముయత్తం చేసుకున్నాయి. ఆ రోజుల్లో యుద్ధం సాధించదలిచిన లక్ష్యాన్ని అనుగుణంగాను, ఎదుట పక్షం బలబలాన్ని ఎదుర్కోవడానికి వీలుగాను ఈ వ్యూహాలను పన్నినట్లు అనిపిస్తుంది. ఈ వ్యూహాల పేర్లు ఆ వ్యూహాల స్వరూపానికి అనుగుణంగా జంతువులు లేదా వస్తువుల పేర్లతో ఉంటాయి. విశిష్టమైన సైన్య రచన పద్ధతి వ్యూహాన్ని వ్యూహ శాస్త్ర నిపుణులు వివరిస్తారు. తమ సైన్యం తక్కువగాను ఎదుటి సైన్యం ఎక్కువగా ఉన్నప్పుడు వ్యూహం బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ అధికంగా సైన్యం ఉన్నా ఒక కట్టుదిట్టమైన విధానంతో దీన్ని విస్తరింపచేస్తూ తక్కువ ప్రాణ నష్టం జరిగేలా, విజయం తనకు దక్కేలా తగినట్లు వ్యూహం నిర్మించుకోవాలి. మహాభారత యుద్ధ సమయంలో క్రౌంచ వ్యూహం, గరుడ వ్యూహం, మకర వ్యూహం, కూర్మ వ్యూహం, శకట వ్యూహం, సూచి, సైన్య, వజ్ర, అచల, సర్వతోభద్ర, మండలార్ధ, శృంగాటక అనే అనేక రకాల పేర్లతో వ్యూహాలు రూపొందించారు. పశువులు, పక్షుల పేర్లతో రూపొందించే వ్యూహాలు నిజానికి ఆయా పశువులు, పక్షులు తమ శత్రువులతో ఎలా పోరాడితే గెలుస్తున్నాయో అటువంటి స్వభావాన్ని అంతటి వ్యూహరచయిత సంపూర్ణంగా అవగతం చేసుకుంటాడు. అచలం అంటే పర్వతం. అచల వ్యూహం వచ్చినప్పుడు ఒక్కొక్క చోట క్రమపద్ధతిలో కొండలాగా కదలకుండా సైన్యం ఉండి శత్రువుల్ని ఎదుర్కొంటుంది. మకర వ్యూహంలో మకరం అంటే మొసలి. మొసలి నోరు భాగం అతి భయంకరంగా ఉంటుంది. దీన్ని తలపిస్తూ మకర వ్యూహాన్ని రూపొందిస్తారు. కూర్మ వీపు భాగం ఎంతో గట్టి కవచంలా ఉంటుంది. కూర్మ వ్యూహం పన్నేటప్పుడు సైన్యంలో ప్రధానమైన వారికి ఎవరికీ దెబ్బ తగలకుండా మిగిలిన సైన్య భాగాన్ని రక్షక కవచాలుగా ఉంటాయి. శైన్యం అంటే డేగ. డేగ కళ్ళు ఎంతో చురుకుగా ఉంటాయి. ఆ కళ్ళతోటే తనకు కావలసిన పదార్థాన్ని ఎంతో దూరం నుండి చూసి చాకచక్యంగా తన ఆహారాన్ని తన్నుకుపోతుంది. అలాగే శత్రు సైన్యాన్ని చిత్తు చేయటానికి ఈ వ్యూహాన్ని వాడతారు. క్రౌంచ వ్యూహం. క్రౌంచ పక్షి ముక్కు చాలా దృఢంగా ఉంటుంది. ఈ వ్యూహంలో ముక్కు భాగంలో ఉండేవారిని జయించడం అంటే శత్రువు ఎంతో కష్టానికి గురి కావాల్సి వస్తుంది. వ్యూహాలను పన్నటానికి తగిన సమయం, వాటికి సంబంధించిన విషయాలను శుక్రనీతితో గమనించవచ్చు. తన సేనకు ఏదైనా ముప్పు వాటిల్లబోతుందని సేనాధిపతి భావించినప్పుడు సందర్భానికి తగిన వ్యూహరచన చేయడం జరుగుతుంది. సైన్యం ప్రయాణిస్తూ అగ్రభాగంలో ఉన్న సైనిక బలానికి ప్రమాదం ఎదురవుతున్నప్పుడు మొసలి నోరు భాగాన్ని పోలినట్టుగా మకర వ్యూహాన్ని పన్ని శత్రువును చిత్తు చేసేవారు. అవతల శత్రువు కూడా బలంగానే ఉంటే డేగలు పోలిన సైన్య వ్యూహం. సైన్య వ్యూహం పన్నటానికి ఒకవేళ పరిస్థితులు అనుకూలించకపోతే సూదిలాగా ముందుకు దూసుకుపోతూ శత్రువులను నాశనం చేయటానికి సూచి వ్యూహాన్ని పన్నేవారు. అగ్రభాగాన కాక వెనుక భాగంలో శత్రువు వల్ల ప్రమాదం కలుగుతుంటే శటకం అంటే బండలాగా వ్యూహరచన చేసేవారు. ముందు వెనుక కాక పక్క భాగాల నుండి ప్రమాదం ముంచుకొస్తుందంటే వజ్రవ్యూహాన్ని, అలా కూడా కాక నాలుగు వైపుల నుండి శత్రువులు దాడి చేయబోతున్నారనుకున్నప్పుడు చక్రవ్యూహము లేదా వాల్యం అనే పేర్లున్న వ్యూహాలను కాని పన్నేవారు. ఈ వ్యూహాలలో కొన్ని శత్రువులను దెబ్బతీయడానికి ఉపయోగంగా ఉంటే మరికొన్ని తమను తాము కాపాడుకోవడానికి పనికొచ్చేవిగా ఉంటాయి. వ్యూహాలకు అందులో ఉండే సైనికులకు ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ ముందు నడవటానికి, శత్రువులను నిర్భయంగా ఎదుర్కోమని చెప్పడానికి కానీ, వెనక్కి తిరిగి రమ్మని చెప్పడానికి కానీ సంబంధిత నాయకులు యుద్ధ సమయంలో ఉపయోగించే వాద్య పరికరాలను ఉపయోగించడం, రథానికున్న ధ్వజాలు, జెండాలతో సూచనలు చేయడం లాంటివి చేసేవారు. ఇలా వ్యూహరచనలు యుద్ధంలో చేసేవారు. భారతాన్ని చారిత్రక సత్యంగా గుర్తిస్తే కురుక్షేత్ర యుద్ధాన్ని చరిత్రలోనే అత్యంత రక్తపాతం జరిగిన యుద్ధంగా చెప్పవచ్చు. పద్దెనిమిది రోజుల్లోనే ఇరు సైన్యాలలో దాదాపు అందరూ మరణిస్తారు. అభిమన్యుని వధకి ప్రతీకారంగా అర్జునుడొక్కడే ఒక్క రోజులో ఒక అక్షౌహిణి కౌరవ సైన్యాన్ని హతమార్చాడు. యుద్ధానికి ముందు భీష్ముని మార్గదర్శకత్వంలో ఇరు సైన్యాధ్యక్షులు ధర్మయుద్ధ నియమాలను విధించారు. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యోదయంతోనే యుద్ధం మొదలు పెట్టాలి. సూర్యాస్తమంతో విరమించాలి. ఒక వీరునితో ఒక వీరుడే తలపడాలి. అనేక మంది కలిసి ఒకే వీరునితో పోరాడరాదు. రధికులు రధికులతో, అశ్వికులు అశ్వికులతో, గజబలం గజబలంతో, సైనికులు సైనికులతో మాత్రమే యుద్ధం సాగించాలి. యుద్ధ వాయిద్యాలు మ్రోగించే వారిని చంపరాదు. అలసిన వారిని, గాయపడిన వారిని, పారిపోతున్న వారిని, యుద్ధంలో పాల్గొనని మనిషిని లేదా జంతువును చంపరాదు. శరణు వేడిన వారిని వధింపరాదు. అయితే శరణార్థి యుద్ధ ఖైదీగా, బానిసగా ఉంటాడు. యుద్ధ నియమాలను తూచా తప్పక పాటించాలి. అయితే ఇంచుమించి ఈ యుద్ధ నియమాలన్నిటినీ ఇరుపక్షాలు ఒక్కసారైనా ఉల్లంఘించాయి. అలా పద్దెనిమిది రోజుల యుద్ధం ముగిసి పద్దెనిమిదవ రోజు తర్వాత పది మంది యుద్ధవీరులు మాత్రమే బతికున్నారు. వారు ఐదుగురు పాండవులు, కృష్ణుడు, సత్యకి, అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ. యుధిష్ఠిరుడు హస్తినాపురానికి పట్టాభిషిక్తుడయ్యాడు. ముప్పది సంవత్సరాలు పాలించిన పిదప అర్జునుడు మనవడు పరీక్షిత్తుకి పట్టాభిషేకం చేసి తన సోదరులు ద్రౌపదితో కలిసి హిమాలయాలకు వెడలిపోయాడు. ఇదండి కురుక్షేత్ర యుద్ధంలో వ్యూహాలు, ఆయుధాలు, అక్షౌహిణులు ఎంతగా ఉపయోగపడ్డాయో. చివరికి మనం ఏం చేసినా ధర్మమే విజయం సాధిస్తుంది. పాండవులు ఈ యుద్ధంలో తమ నైతికతను కాపాడుకుని ధర్మం ఆధారంగా విజయం సాధించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీకేమైనా SanatanaDharma కథల గురించి తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇక మరిన్ని SanatanaDharma మరియు మహాభారత వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.